నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాం. మరి ఇంతవరకు కొన్ని సంగతులు విన్నాం. ఒకటి రెండు మాటలు నేను చదివించి త్వరగా ముగిస్తాను. లూకా సువార్త 13వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు గనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను అంజూరపు చెట్టును పండ్లు వెతక వచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవునని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా, ఇదిగో నాయన, మరి పాటల్లో వాక్యములో మీరు మాకు తోడుగా ఉన్నారు. తిరిగి మరలా నీ పక్షంగా నిలబడడానికి మీ ఆత్మతో నింపమని మా ప్రభును మా రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు ఈ భూమి మీద ఉండగా ఆయన కొన్ని ఉపమానముల ద్వారాగా కొన్ని వాక్యాలు శిష్యులకు చెప్తూ ఉండేవాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఆయన ఉపమానం చెప్పి, ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు అని రాయబడింది. ప్రియులారా, మీరు గమనించాలి. ఒక రైతు లేక ఒక యజమానుడు తన పొలములో ఒక పంట వేశాడు లేదా ఒక చెట్టు నాటాడు. ఆ నాటినప్పుడు ఆ యజమానుడికి ఆశ ఉంటుంది. ఏంటి, ఒక పంట వేశాను, ఆ పంట పండాలి, లేక ఒక చెట్టు వేసాను, ఆ చెట్టు ఫలించాలని ఆశ ఉంటుంది. అతను ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాడు, ఆ పళ్ళు తినాలి, వేసిన చెట్టు పళ్ళు తినాలని యజమానుడికి ఆశ ఉంటుంది. కానీ అతడు చెట్టు దగ్గరకు వస్తున్నాడు, పళ్ళు తిందామని చూస్తున్నాడు. కానీ ఒక సంవత్సరం వచ్చాడు, చూశాడు, పళ్ళు కాయలేదు, పూతలేదు. సరే వచ్చే సంవత్సరం చూద్దామని మరలా సంవత్సరం మళ్ళీ వచ్చాడు, చూశాడు, కానీ పళ్ళు కాయలేదు. ఏంటి, ఎరువేస్తున్నాం, నీళ్లు పెడుతున్నాం, కాపలా ఉంటున్నారు, ఏంటి ఎందుకు ఈ చెట్టు ఫలించట్లేదు, పళ్ళు కాయట్లేదు, కారణం ఏంటి అని మరలా మూడో సంవత్సరం వచ్చాడు. మూడో సంవత్సరం వచ్చినప్పుడు మరలా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ చెట్టు అంక చూశాడు. ఆ చెట్టు అంక చూసినప్పుడు పళ్ళు కాయలేదు. ప్రియుల, గమనించండి, దేవుడు మనల్ని ఈ భూమి మీద నాటాడు ఆయన సన్నిధిలో. ఆయన ఆశ ఏంటంటే నా బిడ్డలు ఫలించాలి. అందుకని అంటున్నాడు గలతీయులకు రాసిన పత్రికలు అన్నాడు, ఆత్మ ఫలాలు అన్నాడు. ఏం ఫలాలు? ఆత్మ ఫలాలు. వాళ్ళు ఫలించాలి, అది నా ఆశ. ఒక యజమానుడు చెట్టు వేసినప్పుడు ఆ చెట్టు పళ్ళు తీసుకోవాలని ఆ యజమానుడికి ఎంతో ఆశపడతాడు. మరి ఆ చెట్టు ఫలించలేదనుకోండి, ఆ యజమానుడికి ఎలాగుంటుందంటే, ఆ తోటలో ఉన్న ఆ తోటమాలిని, ఓయ్ బాబు ఇలా రా, ఈ చెట్టు వల్ల ఈ భూమి ఏమవుతుంది? వ్యర్థమైపోతుంది. ఆ చెట్టు కాయట్లేదు, 3 ఏళ్ళ నుంచి చూస్తున్నాను, అది ఫలించట్లేదు. కాబట్టి ఈ చెట్టు ద్వారా ఈ భూమి వ్యర్థమైపోతుంది అంటున్నాడు. చూడండి ప్రియులారా, అతడు దాని పండ్లు వెతకవచ్చును నప్పుడు ఏమీ దొరకలేదు కనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను అంజూరపు చెట్టును పండ్లు వెతకవచ్చుచున్నాను కానీ ఏమీ దొరుకుతలేదు, దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పాను. అయితే ప్రభునందు ప్రియులారా గమనించండి, ఇప్పుడు యజమానుడు పండ్ల కోసం వస్తున్నాడు, తోటమాలి ఏమంటున్నాడో చూడండి. అయితే అతడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనేమో. యజమానుడు వచ్చేస్తున్నాడు, ఈ చెట్టు నరికే, పళ్ళు లేవు, ఫలించట్లేదు, దీని ద్వారా భూమి వ్యర్థమవుతుంది. ప్రభునందు ప్రియులారా, ఒక యజమానుడు చెట్టు నాటినప్పుడు ఆ చెట్టు కోసం ఎంత ఆశతో ఆ పళ్ళు కొరకు చూస్తాడో, ఫలించాలని ఎదురు చూస్తాడో, అలాగే మనము కూడా నాటబడిన వారు, మనము కూడా నాటబడిన వారు, మనము కూడా ఫలించాలని, ఆత్మ ఫలాలు ఫలించాలని దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు. మరి ఆ చెట్టు ఫలించకపోతే ఆ యజమానుడికి కోపం వస్తుంది. ఆ యజమానుడి చెట్టు తీయ్, ఓ తోటమాలి ఈ చెట్టు ఎందుకు తీసేయి, భూమి అర్థమవుతుంది అన్నప్పుడు ఆయన అంటున్నాడు, అయ్యా అయ్యా ఈ సంవత్సరం కూడా ఉండనివ్వండి, మన ప్రభు దయాదాక్షిణ్యపూర్ణుడు, ఆయన శాంతి గలవాడు, మనల్ని తీయటానికి ఆయన ఇష్టపడడు. ఆయన అంటున్నాడు, తోటమాలి అంటున్నాడు యజమానుడితో, అయ్యా ఈ సంవత్సరం కూడా చూడండి, నేను బాగుగా దాని చుట్టూ త్రవ్వుతాను, మంచి ఎరువేస్తాను. ప్రియులారా, దేవుని వాక్యమును మనకి సంపూర్ణంగా వినబడుతుంది. దేవుని వాక్యం వింటున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, పాటలు పాడుతున్నాం, ఫలిస్తున్నామా? ఫలాలున్నాయా? ఆలోచన చేయండి ప్రియులారా. దేవుడు మన ఫలాల కోసం, మన ఫలాల కోసం ఆశిస్తున్నాడు. ఆయన మనం ఫలించాలి, మనం అభివృద్ధి పొందాలి, దేవునికి మహిమార్థంగా ఉండాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు ప్రియులారా. చూడండి, ఆ కింద చూడండి, దాని చుట్టూ త్రవి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే. ఒకవేళ ఫలించిందనుకో పర్వాలేదు, ఫలించకపోతే ఏం చేస్తాడంట? పరి లేని ఎడల నరికివేయమని అతనితో చెప్పాను. ప్రియులారా, దేవుడు కనికరము గలవాడు, ఆయన ఆలోచన అందుకని అంటున్నాడు. ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఆయన దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలె ఉండెను. ఆయన మన పట్ల ఆలస్యం చేస్తున్నాడు. ఎవ్వరూ నశించాలని ఆయన ఇష్టపడక మన ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉంటున్నాడు. దాన్ని హేతు చేసుకొని మనం ఫలించగా ఉంటే, ఫలాలు లేకుండా ఉంటే ఏదో ఒక రోజున ఆ చెట్టును, ఆ తోటమాలి దాన్ని నరికేస్తాడు. ప్రియులారా గమనించండి, చూడండి మార్కు సువార్త 12వ అధ్యాయం చూడండి, 11వ అధ్యాయము మార్కు సువార్త చూడండి, 11వ అధ్యాయములో ఒక మాట ఉంది. 11వ అధ్యాయం 12లో ఒక మాట ఉంది, చూద్దాం. మరునాడు వారు బేతనియ నుండి వెళ్ళిచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూసి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చాను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప, అమ్మా ఏంటంట అంజూరపు చెట్టు ఏముందంట? దాన్ని చూడగా, దేవుడు చూడగా ఏముంది? ఆకులు తప్ప, మనుషులు తప్ప ఫలాలు లేవు, ఆకులు. ప్రియులారా మీరు గమనించాలి, ఆకులు వేసిన చెట్టు వేసిన యజమానుడు ప్రతి సంవత్సరం చూస్తుంటే ఆకులు ఉంటున్నాయి, ఫలాలు లేవు. ఏం చేస్తాడా యజమానుడు? భలే ఆకులు వేస్తున్నానని సంతోషపడతాడా? ఆకులు తప్ప ఫలాలు లేని వారముగా ఉండకూడదు ప్రియుల. మనుషులు ఉంటున్నాం, చాలామంది మనుషులు ఉంటున్నాం ప్రియులరా, ఫలాలు లేకపోతే ఆకులతో పోల్చాడు మనల్ని. ఆకులు దేనికి పనికొస్తాయండి? అర్థం చేసుకోండి. ఆకులు ఎండిపోతే తగలబెడటానికి పనికొస్తాయి కానీ దేనికి ఉపకారము కాదు ప్రియులారా. ఇక్కడ అంటున్నాడు, ఆయన అంజూరపు చెట్టును దూరము నుండి చూసి దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమీయూ కనపడలేదు. ప్రియులారా, చెట్టును దేవుడు శపించాడంతే. మరలా తిరిగి మరలా తిరిగి వచ్చినప్పుడు ఆ చెట్టు ఎండిపోయింది ప్రియులారా. నా ప్రియ సోదరి సోదరులారా, ఆ పరిస్థితికి రాక మునిపే మనం ఫలించాలి. మనం ఫలించే వారముగా ఉండాలి. ఆత్మ ఫలాలు ప్రియులారా ప్రార్థనలో ఫలించాలి, సత్యములో ఫలించాలి, దీర్ఘశాంతము కలిగి ఉండాలి. ప్రియులారా, మనమందరమును ఆత్మ ఫలాలు ఫలించే వారముగా ఉండాలి. అందుకని అంటున్నాడు, ఈ సంవత్సరము కూడా ఉండనివ్వండి, నేను బాగుగా తవ్వి ఎరువేస్తాను. ఒకవేళ ఫలించినా సరే, ఫలించకపోతే ఆ చెట్టుని నరికించేయి. ప్రియులారా గమనించండి, నరికేసిన తర్వాత చెట్టు ఎందుకు పనికిరాదు, ఎండిపోతే పొయ్యిలోకి పెడతాం, అది కాల్చబడటానికే తప్ప దేనికి పనికిరాదు. కాబట్టి బ్రతుకుండగా మనము ఫలించాలి. అందుకని అంటున్నాడు యోహాను సువార్త చూడు బాబు, యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట రాయబడింది. ఏమని? మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులనబడుదురు. అమ్మా, మన బహుగా ఫలించటం వలన మనల్ని సృష్టించిన తండ్రి, మొక్కేసిన తండ్రి. చూడండి, ఓ చెట్టు బాగా కాస్తుంది అనుకోండి, ఆ యజమానుడు సంతోషపడతాడు, మహిమపరచబడతాడు. అది ఎండిపోతుంది అనుకోండి, లేక ఆకులుగానే ఉన్నాయి అనుకోండి, ఆ యజమానుడు దుఃఖపడతాడు, శాంతి ఉండదు చెట్టు కాడికి వచ్చేటప్పటికి. అమ్మా, దేవుని పిల్లలమైన మనము ఫలించాలని దేవుడు మనల్ని నాటాడు. దేవుడు మనల్ని నాటాడు. దేవుడు మనల్ని నాటాడు ప్రియుల. నాటిన మొక్క ఫలిస్తే ఏ యజమానుడైనా సంతోషిస్తాడు. అందుకని అంటున్నాడు చూడండి, 15వ అధ్యాయం 5వ ఒక మాట చూడండి. 15:5లో, ద్రాక్షవల్లిని నేను, తీగులు మీరు, ఎవడైనను ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా అమ్మా, దానికి పైకి ఏమన్నాడు తెలుసా? నేను నిజమైన ద్రాక్షవల్లిని, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. అమ్మా, నరికివేయును, శపించెను, నరికి పారవేయును. నరికి పారవేసేంత పరిస్థితికి మనం రాకూడదు ప్రియుల, ఫలించాలి. చూడండి, ద్రాక్షవల్లిలో తీగుంటే అది ఫలిస్తుంది. ఆ కింద ఏమన్నాడు చూసారా? ఏమన్నాడు ఇక్కడ అంటున్నాడు, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించవలెనని దానిలోని పనికి రాని తీగలను తీసి పారవేయును. పనికి రాని తీగలు అంటే మనం ఫలించాలని మనలో చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ మనసు, పనికిరాని తీగలు ఆయన తీసి పారవేయును. ప్రియులారా, మనం ఫలించాలని ఆయన ఆనందపడతా ఉంటాడు. ఒకవేళ సాతానుడు మనల్ని అడ్డుకుంటే వాడిని తీసేస్తాడంతే. పనికిరాని తీగలు. మనం పనికొచ్చే తీగలు వలె ఉండాలి. పనికి రాని తీగుల్లాగా మనం ఉండకూడదు. దేవుని చేతిలో వాడబడే వాళ్ళుగా ఉండాలి. పనికిరాని పనిముట్లుగా ఉండకూడదు. పనికిరాని పనిముట్టుని మూలన పడేస్తాం, కుక్కట్టేద్ది, పాడైపోద్ది. పనికొచ్చే పనిముట్టు మెరుగుపడుతుంది, అది చక్కగా వాడబడుతుంది ప్రియుల. కనుక ఇక్కడ అంటున్నాడు, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తిరిగి ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తానంతట తాను ఎలాగూ ఫలింపదో అలాగనే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. అమ్మా, మన ప్రభులో ఉండాలి అది. అయ్యా బాబు, మనం ఎక్కడ ఉండాలి? ప్రభులో ఉండాలి. లోకములో ఉంటే ఫలించవు. లోకములో ఉన్నవాడు పనికిరాని తీగి, ప్రభులో ఉన్నవాడు ఫలించే తీగ. అర్థమైందా? దేవుని పిల్లలం ప్రభులో ఉండాలి, ద్రాక్షవల్లిలో ఉండాలి. నాలో మీరుంటేనే కానీ మీరంతటా మీరు ఫలించరు. అందుకని అంటున్నాడు కింద ఏమంటున్నాడు? నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగులు మీరు. అమ్మా, ద్రాక్షవల్లి మన ప్రభువైన యేసుక్రీస్తు. మనం అందరం ఎవరు అండి? ఎవరు చెప్పండి అమ్మా, మనం అందరం ఎవరము? ఇక్కడ కులభేదం లేదు, స్త్రీ పురుషుడు లేదు, మనమందరం తీగులం.
మనమందరం తీగలం. నిజమైన ద్రాక్షవల్లి యేసు ప్రభు. యేసు ప్రభులో ఉంటే మనం ఫలిస్తాం. యేసు ప్రభులో ఉంటే మనం ఆశీర్వదింపబడతాం. ఆ కిందకి చదువు బాబు. 5. ద్రాక్షవల్లిని నేను, తీగులు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. అమ్మా, ఇప్పుడు ద్రాక్షవల్లి ఇది మొదల, తీగి మొదలుంటేనే అది ఫలిస్తుంది. మొదలు లేకుండా ఏరుగా ఉంటే ఫలించడు. అది ఎలాగైతే ఫలించదో మనము కూడా ప్రభులో ఉంటే ఫలిస్తాం, ప్రభులోకి లేకుండా ఉంటే ఫలించం. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. అమ్మా, మనం ఫలించాలి. మన ఫలాలను కోరుకుంటున్నాడు ప్రభు. ఆయన చూస్తున్నాడు, చెట్టు దగ్గరకు వస్తున్నాడు, చూస్తున్నాడు, ఆకులే కనపడుతున్నాయి, ఆకులే కనపడుతున్నాయి. అమ్మా, నువ్వు ఆకుగా ఉన్నావా? ఫలించే ఫలాలు కలిగిన బిడ్డగా ఉన్నావా? అమ్మా, నువ్వు ఆకుగా ఉంటే ఆ ఆకు ఎండిపోద్ది, రాలిపోద్ది, అగ్గిపులగి సంటిచ్చేస్తారు. నువ్వు ఆకుగా ఉన్నావా? దేవునికి పనికిరావు. ఫలించేవాడుగా ఉండాలి మనం, ఫలించేవాళ్ళుగా ఉండాలి ప్రియుల. అందుకని ఇక్కడ ఏమన్నాడో తెలుసా? మీరు బహుగా ఫలించాలనని నా తండ్రి మహిమపరచబడతాడు. మనం ఫలించాలి అమ్మా. ప్రార్థనలో, వాక్యం చెప్పడంలో, పరిచర్య చేయటంలో, ఒకళ్ళని ఒకళ్ళని ప్రేమించుకోవటంలో, ఐక్యత కలిగి ఉండటంలో దేవుడు ఆనందపడతాడు. దేవునికి ఏరుగా ఉండి మనం ఏమి చేయాలి? దేవునికి ఏరుగా ఉండి మనం ఏమి చేయాలి? అందుకని ఆయన ఆకలిగా ఉని అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళాడంట. ఏమన్నా కాయలు దొరికితే మనం చూశాడంట, దూరం నుంచి చూశాడంట. ఏం కనపడ్డాయి ఆయనకి? అమ్మా, ఏం కనపడ్డాయి? ఆకులు కనపడ్డాయి, ఫలాలు లేవు. ఫలాలు లేని వారుగా మనం ఉన్నామా? చూడండి ఏమంటున్నాడు చూడు బాబు, మీరు తీగులు అంటున్నాడు, పనికిరాని తీగులు అంటున్నాడు. పనికిరాని తీగులు తీసివేయును. ఇక్కడ అంటున్నాడు పనికిరాని తీగులు అంటున్నాడు. తీగులు పనికొచ్చే తీగగా ఉండాలి మనం, పనికిరాని తీగలుగా మనం ఉండకూడదు. నువ్వు లోకములో ఉంటే, దేవునిలో ఉండకుండా నువ్వు దేవుని మందిరానికి వచ్చి లోకములో ఉంటే నువ్వు పనికిరాని తీగువే.
నేను యేసు ప్రభుని నమ్ముకున్నానని చెప్పి నువ్వు లోకంలో జీవిస్తే నువ్వు పనికిరాని తీగివే. ఆయన ఏం చేస్తాడు? పనికిరాని తీగిని తీసి వేయును. బాబు అయ్యా, ఆయన మన కొరకు చూస్తున్నాడు. ఆ తోటమాలి అంటున్నాడా, అయ్యా ఈ సంవత్సరం కూడా చూడండి, నేను త్రవ్వి ఎరువేసి చూస్తాను, ఫలించినా సరే, ఫలించకపోతే నరికేద్దాం. ఆఖరుగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. యెషయా గ్రంథము చూడండి, యెషయా గ్రంథము 5వ అధ్యాయము, అందరూ చూడండి. యెషయా గ్రంథము 5వ అధ్యాయము, 5వ అధ్యాయము మొదటి నుండి కొన్ని మాటలు చదువుదాం. నా ప్రియును గూర్చి పాడిదను వినుడి, అతని ద్రాక్ష తొట్టును బట్టి నాకిష్టుడైన వానిని గూర్చి పాడెదను వినుడి. సత్తు భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను, ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను వేరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను, ఏం తీగ నాటాడు? ఏమేరాడు? రాళ్ళు వేరాడు. ఏమండి, ఆ కొండ మీద రాళ్ళన్నీ వేరేశాడు. సత్తువు గల భూమి, శ్రేష్టమైన తీగ నాటాడు. ప్రియులారా, ప్రసంగి గ్రంథంలో ఏముందో తెలుసా? ఆయన మనలను యథార్థములుగా పుట్టించాడు, కానీ మనము ఈ విధమైన తంత్రములు కల్పించుకొని దేవునికి దూరం అయిపోతున్నాం. అమ్మా అర్థమైందా? మనల్ని దేవుడు యథార్థంగా పుట్టించాడు. మన తల్లి గర్భంలోంచి మన భూమి మీదకి వచ్చేటప్పుడు యథార్థంగా వచ్చాం. పెరిగి కొలితే ఈ విధమైన తంత్రములు, బూతులు, అన్యాయాలు, అక్రమలు, ఏమండి దొంగలుగా చేసి మనము దేవునికి దూరం అయిపోతూ ఉన్నాం ప్రియులు. కానీ కొండ మీద దేవుడు సత్తు గల భూమిలో శ్రేష్టమైన ద్రాక్ష తీగని నాటాడు. నాటించెను, దాని మధ్య బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టును తొలిపించాను, ద్రాక్ష పండులు ఫలింపవలనని. అమ్మా, ద్రాక్ష పళ్ళు ఫలించాలని యజమానుడు ఏం చేస్తాడో ఎదురు చూస్తాడు. అమ్మా ఆలోచన చేయండి. మనం ఎప్పుడైనా తోట వేసినప్పుడు, పోనీ జాన్ తోట వేసినప్పుడు ఫలించాలని ఎదురు చూస్తాం. ఫలించినాక సంతోషపడతాం, ఫలించలేదనుకో దుఃఖపడతాం. ఎన్ని రూపాయలు ఈ నేల మీద పోసాం, ఒక జాంకాయ లేదు, ఒక పిండి కూడా లేదే, ఎన్ని రూపాయలు అప్పు చేశాము. ఏమండి, వస్తువులు అన్ని తాకట్టు పెట్టి రూపాయలు తెచ్చి ఇందులో పోసాం, ఒక జాంకాయ లేదే, ఒక ద్రాక్ష పండు లేదే అని చాలామంది కూడా ఉరులేసుకుని చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఈ రాజు ఎదురు చూస్తున్నాడు యజమానుడు. చదువు బాబు. ద్రాక్ష పళ్ళు ఫలింపవలనని ఎదురు చూస్తుండెను గాని, అమ్మా గాని ఎదురు చూస్తున్నాడు గాని అవి కారు ద్రాక్షలు కాశాయి. అమ్మా యజమానుడు సత్తు గల భూమి, అందులో రాళ్ళు వేసాడు, శ్రేష్టమైన ద్రాక్ష తీగని నాటాడు. కానీ యజమానుడు ఎదురు చూస్తుండగా ఏం కాయలు కాసినాయి? కారు ద్రాక్ష. కారు ములక్కాయలు తెలుసా మీకు? కారు ములక్కాయలు తిన్నారా ఎప్పుడైనా? ఎలాగుంటాయి? తెలీదా? చేదుగా ఉంటాయి. ములక చెట్టు వేసినోడు అమ్ముకుందామని ఎదురు చూస్తే కారు ములకలు కాసి, యజమానుడు చెట్లేసాడు, ద్రాక్ష తోట శ్రేష్టమైన తీగ నాటాడు. కానీ ఎదురు చూసినప్పుడు ఏం కాసింది? కారు ద్రాక్షలు. అమ్మా ప్రభు ఎదురు చూస్తున్నాడు. దేవుడు నిన్ను భూమి మీద నుండి ఆయన తీసుకువెళ్తానికి ఎదురు చూస్తున్నాడు. శ్రేష్టమైన వారుగా మనల్ని సృష్టించాడు. ఆయన ఫలించాలని ఎదురు చూస్తున్నాడు. నువ్వు కారు ద్రాక్షగిని కాస్తే నీ జీవితం నీ చేతులారా నాశనం చేసుకుంటావు. జాగ్రత్త, జాగ్రత్త సుమా. చదువు బాబు. కారు ద్రాక్షలు కాశాను, కావున యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చుడి. అమ్మా నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయం చేయండి. నేను కొండ మీద శ్రేష్టమైన రాళ్ళు వేరేసి శ్రేష్టమైన తీగి నాటాను. ఆ మధ్యలో బురుజు కూడా ఒకటి కట్టించాను. కానీ నేను ఎదురు చూసేటప్పటికీ ద్రాక్షకాయలు కాకపోగా కారు ద్రాక్షలు కాసినాయి. యెరూషలేము వారులారా, యూదావారులారా, నాకు న్యాయము చేయండి అయ్యా. ప్రియులారా, మీరు గమనించండి, మీ పైన నాయకులుగా ఉన్నవారు మీ కొరకు లెక్క అప్పచెప్పవలసిన వారే మందను కాస్తున్నారు, కాసేవారుగా ఉన్నారు, మేపేవారుగా ఉన్నారు, మంచి దొడ్డులో పండు పెట్టుకునేవారులాగా ఉన్నారు. మీరు సరైనటి కాయలు కాయకపోతే యెరూషలేమా, యూదావారులారా, మాకు న్యాయం చేయండి. కిందకి చదువు బాబు, కిందకి చదువు.
నేను నా ద్రాక్ష తోట విషయము చేసిన దానికంటే మరి దానికి చేయగలను, అది ద్రాక్ష పండ్లు కాయవలనని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి? నేనేం తక్కువ చేశాను? మీరు సుట్లు కాల్చడానికి సంఘం ఏం తక్కువ చేసింది? మీరు పాపాలు చేయటానికి సేవకులు ఏం చేశారు? మీరు దేవునికి దూరం అయిపోయటానికి, ప్రతి ఆదివారం రొట్టె విరగపోవటానికి నేనేం చేశాను? కారణం ఏంటి? నేనేం చేయలేదు. రాళ్ళేరనే, సత్తుగల భూమిగా చేశానే, శ్రేష్టమైన ద్రాక్ష వల్లిని నాటానే. నేను ఎదురు చూస్తే కారు ద్రాక్షలు కాసినయా? కారణమేంటి? నేనేం తక్కువ చేశాను? దానికి ఎరువైలేదా? నీళ్లు పెట్టలేదా? ఏం చేశాను? యెరూషలేముల వారా, యూదావారులారా, నాకు న్యాయం చేయి. అమ్మా, ఏం చెప్తాం రేపు పొద్దున ఆయన ఎదుర్కొని నిలబడినప్పుడు? ఏం చెప్తాం? కారు ద్రాక్ష అంటే ఏంటో తెలుసా? దేవుని మందిరానికి వచ్చి ఏమండి బాప్తిసం తీసుకొని పాపాలు చేయటం, అబద్ధాలు ఆడటం, మోసాలు చేయటం, అన్యాయాలు చేయటం, దొంగతనం చేయటం, దేవునికి దూరంగా ఉండటమే కారు ద్రాక్ష. బాప్తిసం తీసుకొని దేవుని బిడ్డలతో సహవాసం కలిగి బైబిల్ చదువుకొని దేవునితో నీ జీవితాన్ని గడిపితే ద్రాక్ష వల్లీలు. అప్పుడు దేవుడు ఫలిస్తాడు. చాలా జాగ్రత్త. ఆయన అంటున్నాడు, నాకు న్యాయము చేయండి. అసలు కారు ద్రాక్షలు కాయుటకు కారణం ఏంటి? ఆలోచించండి. నేను నా ద్రాక్ష తోటకు చేయబోయే కార్యములు మీకు తెలియజెప్తున్నా. ప్రియులారా, దేవుడు శ్రేష్టమైన సేవకులు మనకిస్తున్నాడు. దేవుడు మంచి మందును మనకిస్తున్నాడు. మంచి మంచి వర్తమానాలు మనం వింటున్నాం. ఏంటి మేమేం చేశాం? కారణం ఏంటి? కారు ద్రాక్షలు కాయటానికి కారణం ఏంటి? ఆలోచన చేయండి. మన కారు ద్రాక్షలాగా ఉన్నామా? శ్రేష్టమైన ద్రాక్షలాగా ఉన్నామా? ఆలోచన చేసుకుని నూతన సంవత్సరంలో నువ్వు కారు ద్రాక్ష వల్ల అయితే దేవుడు నిన్ను తీసి పాడవేస్తాడు. దేవుడు నిన్ను తీసి పాడవేస్తాడు. నరకానికి వెళ్ళిపోవాలి. నీవు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. మన తండ్రి మహిమపరచబడాలంటే, మన తండ్రి మన ద్వారా సంతోషించాలంటే ఆయన వేసిన మొక్క అది ఫలించాలి. మత్తయి సువార్త చూడు, మాట జ్ఞాపకం వచ్చింది. మత్తయి సువార్త 15వ అధ్యాయము 13 చదువు బాబు. ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని, పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెలిగింపబడును. అమ్మా, పరలోకమందున్న నా తండ్రి నాటని మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు ఊడుపు ఊడ్చాం, యజమానుడు ఊడుపు మొక్కల్నే నాటాడు. అందులోంచి ఏమొస్తున్నాయి? ఏమొస్తున్నాయి? కలుపు మొక్కలు వస్తున్నాయి. ఏమండి, జోరు వస్తుంది. ఆయన నాటాడా? నాటలేదు. నేను నాటని మొక్క ఆయన పెళ్ళగించును, తీసేస్తాడో. జాగ్రత్త, మనము నాటబడిన వారుగా ఉండాలి. 92వ కీర్తన అంటున్నాడు, మందిరములో నాటబడిన వారే ఆయన మీరు అభివృద్ధి చెందుడి అంటున్నాడు. అమ్మ, మనం ఫలిస్తాం, అన్ని విషయాల్లో ఫలిద్దాం, దేవునికి మహిమార్థంగా జీవిద్దాం. కారు ద్రాక్షలాగా వద్దు, శ్రేష్టమైన ద్రాక్షలాగా మనం జీవిద్దాం. మంచి ఫలాలు ఫలించి దేవుని మహిమపద్దాం. కొద్ది మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.